నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇప్పుడు కొమ్మద్ది నారపరెడ్డి లేడు, వాళ్ళ అమ్మకి ఒంట్లో ఓపిక లేదు, వాళ్ళ ఆవిడికి నోట్లో నాలుక లేదు, వాళ్ళ కొడుక్కి పాలిటిక్స్ లో ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెలు ఈసారి ఆవిడ నిలబెట్టి చూద్దాం, సింపతి కూడా వస్తుంది.
వరలక్ష్మి గారు సార్. సార్, రాఘవరెడ్డి గారు సార్.
ఈ 6 నెలలు నేను ప్రకటించిన సంధి, మీరు కొత్తగా రాజకీయం మొదలు పెట్టకండి. సొల్యూషన్ ఏంటో నేను చెప్తాను. కాదు కూడదు అని ముందుకేస్తే బసిరెడ్డి గొంతులో దింపిన కత్తిని ఇంకా కడగలేదు సుదర్శన్ రెడ్డి గారు.
ఏంటయ్యా ఇది? ఇక్కడి నుంచి నా షెడ్కి వెళ్ళి 3 సార్లు ఆగింది ఇది.
బండి నెంబర్ 1 తమ్ముడు.
నేను గ్యారంటీ అండి.
ఎక్స్క్యూజ్ మీ, ఈ కారు
నేను కొంటున్నానండి.
వద్దండి. ఈ కార్ ఫ్యూల్ ట్యాంక్ డెంట్ పడింది. మిర్రర్లు, లైట్లు, బానెట్, ఆఖరికి టాప్ సీట్లు కూడా రీప్లేస్ చేసినవే. ఆ కంపెనీ నుంచి వచ్చిన ఒక్క లోగో తప్ప.
ఏమే
అమ్మేవాడు కొనేవాడు బాగు చేసేవాడు బానే ఉన్నాడు, మధ్యలో నువ్వెవడరా? నువ్వెవరయ్యా? మీరెవరండి? హలో ఫోన్ అండి. హలో వచ్చేస్తున్నా.
హలో,
ఎంత అన్యాయం సార్, మీరు రావడం 5 నిమిషాలు లేట్ అయ్యింటే నాకు 5 లక్షలు టింకరింగ్ చేద్దారండి. సార్ సార్ సార్, నా షెడ్ ఇక్కడే ఉంది, వచ్చో టీ తాగెళ్ళండి.
పర్లేదులేండి
సార్, నా తృప్తి కోసం సార్. పదండి. ఒరే సార్, మంచి ఛాయ్ చెప్పు.
అలాగే అన్నా.
రాత్రి మా మెకానిక్ కూడా చెక్ చేసాడండి, అయినా కనిపెట్టలేకపోయాడు. అచ్చం చూసినట్టే చెప్పేశారు. ఎలా?
మా కారే 20 రోజుల క్రితం గొడవలో పాడైపోయింది.
అది గొడవ జరిగిందని అమ్మేశారనమాట
గొడవ జరిగేప్పుడు అందులోనే ఉన్నాను
అనుకున్నానండి. రిజిస్ట్రేషన్ చూస్తే ఇటు సైడ్ కల్లా లేదు.
అటువైపుదే
పెట్రోల్ ట్యాంక్కి డెంట పడిందన్నారు, ఏదో పెద్ద దెబ్బ తగిలి ఉండాలి.
రాయొచ్చు కొట్టుకుంది.
అంత పెద్ద రాయి ఎలా లేస్తుంది సార్?
బాంబు పేలితే లేచింది.
బాంబా? మీకేం కాలేదు కదా?
నాకు కాదు, మా నాయనకైంది.
Sorry sir.
ఇదే మాట ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పి ఎలక్షన్లో 6 నెలలు పోస్ట్పోన్ చేశారు.
ఇప్పుడు మీరేం చేయాలి?
పాలు పొంగాక నీళ్లు కొట్టు.
అప్పటిదాకా ఏం చేయాలి?
చూడాలి.
నేను అదే చెయ్యాలి, చూడాలి.
ఇందాక నుంచి మీ పేరు కొనుక్కోకుండా మాట్లాడేస్తున్నాను నేను. మీరు
వీర రాఘవ.
అన్నా టీ.
నీలాంబరి. చాలా మంది పుట్టిపోయారని ఆ పేరు పెట్టారు. పేరు తేడా గానీ నేను సీత సార్.
కొన్ని కొటేషన్స్ ఎన్నిసార్లు విన్నా ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, జయాపజయాలు దైవదినాలు, ఓటమి శాశ్వతం కాదు. అలాగే ఒక్క చిరునవ్వు 100 కష్టాల్ని దూరం చేస్తుంది. What do you say?
Me case పోయింది, రేపే జడ్జిమెంట్. మినిమం 3 ఏళ్ళు వేస్తారు.
మూడేళ్ళు మూడేళ్ళు అంటే ఏంటి? సగం రోజులు సెలవులోనే పోతాయి కదా. ఇప్పుడు ఉగాదికి ఒకటా, క్రిస్మస్కి 2, దసరాకైతే ఏకంగా 9.
ఎక్కడిస్తున్నారు సార్ ఇప్పుడు? ఓన్లీ 3 రోజులే కదా.
యాసంకాలం సెలవులు నెల రోజులు ఉన్నాయి కదయ్యా.
అది కోర్టు సార్, ఇలాంటి ఖైదీలు కాదు.
ఎందుకయ్యా అంత నెగిటివిటీ?
Sorry sir.
ఇప్పుడు ఇతను ఉన్నాడు, గడ్డం మీసం పెంచుకుంటే మంచోడని చెప్పి సత్ప్రవర్తన మీద ముందే వదిలేవచ్చు. ఇక ఇతను కిడ్నీలు తిని కిడ్నీలు బొత్తిగా పాడైపోయాయని పిటిషన్ బట్టి బయటకు తీసుకురావచ్చు. ఇకపోతే ఇతను అసలు ఇతను ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు, ఏ గోడ బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేయచ్చు. హ్యాపీ కదా?
నాన్న, నేను పార్టీకి వెళ్ళాలి.
ఎక్కడా?
బంజారా హిల్స్.
బంజారా హిల్స్ అంటే
ఆందివేనే.
డ్రాప్ చేయమంటారా?
వద్దులే, దాని కారులో అది వెళ్ళిపోతుంది. నువ్వు బయలుదేరా.
హాయ్.
ఓరి చిట్కేలో గైబైంది ఏందిరా?
ఆరుగురున్నారు. ప్రతిదానికి ఎంత గొడవ. వాడిదైన రోజున ఎవడైనా కుట్టగలడు. అసలు గొడవ రాకుండా ఆపుతాడు చూడు, వాడు గొప్పడు. తగ్గితే తప్పేంటమ్మా?
భీముడు అర్జునుడు ఒట్టి చేతులతో 100 మందిని చంపగలరు. వాళ్ళ ఐదుగురికి కలిపి ఒక్క ద్రౌపది. కృష్ణుడు కత్తి పట్టుకున్న ఫోటో అయినా చూసారా? కానీ ఆయనకి 8 మంది. అర్థమైందా మాకు ఎవరు నచ్చుతారు?
మ్యామ్,
సారీ సారీ సారీ, మా నాన్న తరపున సారీ నేను చెప్తాను ప్లీజ్. ఆకు దీనింతటితో వదిలేద్దాం, ఓకే? పోకా ప్లీజ్.
ఏందిచ్చేది పోక? మీ అయ్యా 3 నెలల నుంచి మమ్మల్ని డ్రైవర్ల కంటే దారుణంగా, క్లీనర్ల కంటే హీనంగా వాడేసుకున్నాడు.
కేసు ఓడిపోయింది కాక జైల్లో సగం సెలవులే ఉంటాయని చెప్తాడు మీ అయ్యా. కేసు పోతే పోని, మేమేమైనా కార్టూన్ గాల్లా కనబడుతున్నామా?
ఇవన్నీ వద్దబ్బా. హలో, కామ్గారా, కామ్ ఖతం చేసి పంపించేస్తాం.
ఇదిగో
అబ్బా, పొద్దునే కోర్టుకెళ్ళాలి, టైం లేదు ప్లీజ్.
నేను రాత్రికి ట్రైన్కి పోవాలి, నాకు అసలు టైం లేదు. నాకేదైనా తెలియకపోతే ఓకే, తెలిసి అర్థం కాకపోతేనే చిరాకొచ్చేస్తుంది. సగం సినిమా చూపించి వెళ్ళిపోతానంటే సీట్లు చింపేస్తాను. నాకు అర్థమైంది చెప్తాను, మిగతా సగం మీరు వచ్చి పూర్తి చేయండి. ఒంటరిగా ఉన్న ఒక అమ్మాయి ఒక పున్నమి నాటి రాత్రి ఒక కారు గరాజులోకి వచ్చి దాక్కుంది. అదే టైంలో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీలాంటి ఆరుగురు గుండాలు వచ్చారు.
ఏం చేస్తున్నావు బ్రదర్?
మీరు ఆరుగురు వచ్చారు కదా, దీన్ని ఆరులా ఉంచుదామని.
6 రెంచులు, 6 రెంచులు వాడుకోవచ్చు కదబ్బా.
కథ మొత్తం అయిపోయే లోపు రెంచులు సరిపోతాయని డౌట్ బ్రదర్.
అంత పెద్ద కథ ఏం లేదబ్బా ఇక్కడ. నేను చెప్తాను. 6 పెద్ద మనుషులు వచ్చారు.
ఎందుకొచ్చారు?
వాళ్లకు రింగు దొరికింది.
ఆ రింగుతో ఏం చేద్దామని?
అమ్మ జీవితం. ఈ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయికి ఇచ్చేసి వెళ్దామని వచ్చారు.
అంతేనా?
అంతేకాకపోతే ఆకు తిను, ఆకు పోక తిను, పోక.
బ్రదర్కి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్లేవన్నా, ఆంతివేలో ఆకు మనమే తినేసి వెళ్ళిపోదాం రానా.
ఇంగ్లీష్లో అదేదో పదం ఉంటుందండి, నాలుక చివరినుంది కానీ తట్టట్లేదు.
Thanks కదా, నేను చెప్పట్లేదు. యాక్చువల్గా అయితే మీరే చెప్పాలి నాకు. నేను ఆపుండకపోతే పెద్ద డిషం డిషం జరుగుండేది.
మీ పేరు?
చాలా అడ్రస్, ఫోన్ నంబర్ కూడా కావాలా?
నేను ఊరికే అడిగానండి.
నేను ఊరికే చెప్పానండి. కొంచెం జరగరా, నాకు స్పేస్ కావాలి కొంచెం.
ఈ టైప్ మొత్తం వాడుకోండి.
పొద్దున్న హైదరాబాద్ వచ్చారు, సాయంత్రం ముంబై వెళ్ళిపోతున్నారు. ఓ పూట ఉండేలొచ్చు కదండి.
మా వాళ్ళకి హైడౌట్ అంటే ముందు బెంగళూరు, తర్వాత హైదరాబాదే. అందుకే ఇక్కడ ఉండకూడదు.
సరేంటి sir?
Drunk and drive checking sir.
అంటే మమ్మల్ని చూస్తుంటే తాగి తోలి వాళ్ళ కనపడుతున్నావా ఏంటి?
అయితే ఊదండి సార్.
మీరు ఇప్పుడు చెప్పగానే కంగారు దిగిపోయి ఊదేలా ఏంటి?
నీలాంబర్ గారు.
ఏంటండి?
ఊదండి, ఓ పని అయిపోద్ది.
సార్ అదన్నా పెళ్ళిలో సన్నయ్య, స్టేజ్ మీద షహనయ్య. ఆడు ఊదమనగానే ఊదేయడానికి ఒకసారి అలా చూడండి. ఆడు ఊదేగా మనం ఊతే మృక్కాల్లో మూతెట్టినట్టే.
అది రూల్ అండి.
మీతో ఇదో గోలండి. మీరెవరు?
ఎవరు?
వీర రాఘవరెడ్డి.
అయితే
ఎవరన్నా నరకాలంటే కత్తిలో 50% చాలు మీకు. ఇలాంటి హ్యాండిల్ చేయాలంటే 1% చాలు. అంటే నేను చాలు.
వెనకాల పెద్ద క్యూ ఉంది సార్, ఊదండి.
ఊతాను నాన్న, ఊతాను.
నీలాంబర్ గారు,
మీరు ఉండండి సార్. ఇప్పుడు నేను ఊతాను, నెగిటివ్ వస్తుంది. సారీ చెప్తావా? ట్రైన్ మిస్ అయితే ఫ్లైట్ టికెట్ వేస్తావా? రేపు పొద్దున్న అమితాబ్ బచ్చన్తో అపాయింట్మెంట్ ఉంది, మిస్ అయితే మళ్ళీ అరేంజ్ చేస్తావా?
నీలాంబర్ గారు,
ఉండండి సార్, మీరు నాపకండి సార్, నన్ను ఆపకండి. చెప్పండి, ఊతే సరిపోద్దా లేదా నా luggage, ticket, Aadhaar card, passport?
ఏమయ్యా పర్రదయా, పంపించే వాళ్ళని.
ఏదో ఫేవర్లు వద్దు సార్. ఏమో బ్యాగ్ లో బాటిల్స్ ఉన్నాయేమో, రాత్రి ట్రైన్ ఎక్కాక కంపార్ట్మెంట్ లో కూర్చొని క్వార్టర్ వేస్తామేమో, ఓసారి చెక్ చేసుకోండి, బెటర్ కదా. చెకింగ్ అండి, చెకింగ్ చూసుకోండి.
సార్ వీడు ఎవడో పెద్ద క్రిమినల్ లో ఉన్నాడు సార్.
ఇదేంటి సార్, పొద్దున్న మీరు కోపంగా చూస్తే మెకానిక్ వెళ్ళిపోయాడు. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయితే నన్ను అరెస్ట్ చేస్తున్నారు.
అన్నిటికీ లాజిక్లు ఉండవు నీలాంబర్ గారు. అందుకే మన పెద్దోళ్ళు కర్మ అనే కాన్సెప్ట్ కనిపెట్టారు.
అలాగేంటి సార్, ఖాళీగా ఉండి నన్ను కనిపెడతారు? అలాగని చెప్పి నన్ను వదిలేకండి. నన్ను జైలు తీసుకెళ్ళి మీ బెయిల్ తీసుకురండి.
ఈ నీలాంబర్ ఎవరు? నీ చుట్టమా?
కాదండి.
ఫ్రెండా?
నిన్న పొద్దున పరిచయం అయ్యాడు, రాత్రి అరెస్ట్ అయ్యాడు.
ఎందుకు?
అతని బ్యాగ్లో గన్నుంది.
స్వభావం, దానికి మీరెందుకు బాధపడటం?
ఆ బ్యాగ్ నాదే.
మరి ఆ మాట పోలీసులకి ఎందుకు చెప్పలేదు?
అందులో గన్నుందని.
అలాంటప్పుడు వాడేమైతే మీకెందుకు, వదిలేయండి.
నమ్మిన వాళ్ళని వదులుకోవటం మాకు అలవాట్లేదు. అతన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలి. మీరు ఫేమస్ క్రిమినల్ లాయర్ అని తెలిసి వచ్చాను.
అదేదో నువ్వే దొరికిపోయి ఉంటే సరిపోయేది కదా బాయ్.
నేను బయట ఉండడం ఇంపార్టెంట్ సార్, అలాగే అతను బయటికి రావడం కూడా.
ఇది కొంచెం కాంప్లికేటెడ్ కేసు, ఆ డీటెయిల్స్ అది జాగ్రత్తగా తీసుకో.
సార్ అలాగే సార్.
ఏమైందమ్మా? అరే ఏంటి ఎక్కిళ్ళు?
నానా, ఒక నిమిషం.
మంచినీళ్ళు తీసుకుంటావా? పోనీ కాఫీ తీసుకో, కాఫీ తీసుకో. ఏంటమ్మా ఏంటి డిహైడ్రేషనా? అమ్మా బాబు ఇప్పుడే వస్తా.
పాపకి వేవిళ్ళు, ఛీ వేవిళ్ళు కాదు అది అంటారు దాన్ని. ఒక్క నిమిషం.
వెక్కిళ్ళు.
కరెక్ట్ సార్, ఎక్కిళ్ళు. అయ్యే ఎక్కిళ్ళు వేవిళ్ళు ఏంటో.
బాలు.
సార్ ఒక్క నిమిషం.